Biggboss eight సీజన్లోకి ఈసారి బుల్లితెర హీరో నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడు. biggboss స్టేజ్ పైన నాగార్జున గారు నీకు లవ్ స్టోరీస్ ఉన్నాయా అని అడగగా, పాస్ట్లో చాలానే లవ్ స్టోరీస్ ఉండేవని, బట్ ఇప్పుడు లేవు, నేను సింగిల్ అంటూ చెప్పుకొచ్చాడు నిఖిల్. starma లో గోరింటాకు అనే సీరియల్ ద్వారా తెలుగులోకి ఎంట్రీ ఇచ్చాడు ఈ కన్నడ అబ్బాయి నిఖిల్. ఈ సీరియల్లోనే నిఖిల్ కావ్యాలు కలిసి నటించారు. నాకు తెలియని కోయిలమ్మ, అనుపల్లవి, శ్రావంతి వంటి సీరియల్లో కూడా నటించాడు నిఖిల్. ఇంకా starma, ఈటీవీ షోలలో కూడా కలిసి పర్ఫార్మెన్సులు ఇచ్చారు వీరిద్దరూ. రీసెంట్గా starma లో నీతోనే డ్యాన్స్ వంటి డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేశారు. అహనా పెళ్ళంట అనే వెబ్ సిరీస్లో కూడా నటించారు. ఒక యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు వీరిద్దరూ కలిసి. అయితే ఎప్పటికప్పుడు వీరిద్దరూ కలిసి ఉన్న reels, photos and videos share చేస్తూ వచ్చేవారు సోషల్ మీడియాలో. ఇద్దరు లవర్స్ అనే రూమర్స్ కూడా అప్పట్లో వైరల్ అయ్యాయి. అయితే దీని గురించి వీరిద్దరూ ఎప్పుడు ఎక్కడ ఏమీ స్పందించలేదు. ఇద్దరికి ఇప్పుడు బ్రేకప్ అయిందంటూ అందరూ అనుకుంటున్నారు. దానికి కూడా కారణం లేకపోలేదు. సోషల్ మీడియాలో ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఫ్రెండ్స్ అందరూ నిఖిల్కి ఆల్ the best చెప్తుండగా కావ్య నిఖిల్కి ఆల్ the best చెప్తూ ఒక పోస్ట్ కూడా పెట్టలేదు. దీనితో అందరూ వీరికి బ్రేకప్ అయింది అంటూ అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. కావాలని నిఖిల్ కావ్యాలు అన్ఫాలో చేసుకున్నారు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే biggboss వంటి రియాలిటీ షోలో పాజిటివిటీ, నెగిటివిటీ రెండు ఉంటాయి. ఉన్నవారు చేసేదాన్ని బట్టే బయట ఫ్యాన్స్ రియాక్ట్ అవుతూ ఉంటారు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ పైన నెగిటివిటీ చాలా ఎక్కువగానే ఉంటుంది అని చెప్పాలి. అందువల్లనే తన ఈ జర్నీకి కావ్య ఎఫెక్ట్ అవ్వకూడదని నిఖిల్ ఇలా చేసి ఉంటాడని అనుకుంటున్నారు. Please like and subscribe.